గోపి గారు జోక్ విన్నారా? పొద్దు పొద్దున సూపర్ జోక్ అండి.
ఏ ఏంటి సార్ అది ఏమైంది సార్?
భారతదేశము బైబిల్ వల్ల బాగుపడిందండి. బైబిల్
అవునండి, ఈరోజు
అబ్బబ్బబ్బబ్బ, నిజంగా అండి. ఈ పాస్టర్ అంటే ఈయన పాస్టర్ అంట, భారతదేశం కానీ ప్రపంచం మొత్తము బాగుపడింది, సైన్స్ టెక్నాలజీ బాగా బైబిల్ వల్లే డెవలప్ అయిందని చెప్పేసి సూపర్
ఆ, ఆ.
అవునండి,
జోక్ వేశారండి.
ఒక సైకిల్, ఒక ఫోను, ఒక మాట
వామ్మో.
అవునండి, నిజంగా అండి గోపి గారు ఆయన చెప్పింది
బయట దగ్గర
ఉమ్.
కరెక్ట్. ఇప్పుడు బైబిల్ ఉండబట్టే కదండి బ్లూ ఫిలిమ్స్ ఎలా తీయాలి అనేది సమాజానికి తెలిసింది. బైబిల్ ఉండబట్టే కదండి.
అంటే గుద్దలో కూడా గుద్దలో కూడా పెట్టి దెంగచ్చని బ్లూ ఫిల్మ్ చూసే సార్ నేర్చుకుంది.
అవునండి, చూపింది తీసింది మీ హిందూ దేవుడు అండి, మీ హిందూ దేవుడు అండి వాడు బా
అవునండి అవును సార్. ఇప్పుడు భార్యను తాకట్టు పెట్టి డబ్బులు సంపాదించటం, ఆ కూతుళ్ళని తండ్రి దగ్గర పనుకోబెడతాం, ఇవన్నీ కూడా బైబిల్ నుంచే సార్. మహాజ్ఞాన గ్రంథం అది. మీరు దీంట్లో ఆయన అన్న దాంట్లో తప్పే ఉందండి.
దేవుడు అనేవాడే
ఇప్పుడు బ్లూ ఫిల్మ్లు అనేవి ఒక ఒక స్త్రీని ఇద్దరు కలిపి దెంగచ్చని బైబిలే నేర్పిందండి. తెలుసా మీకు ఆ సంగతి? తండ్రిని తండ్రితో సెక్స్ చేయటం, కూతురుతో సెక్స్ చేయటం, చెల్లితో సెక్స్ చేయటం, అమ్మతో సెక్స్ చేయటం, పిన్నితో సెక్స్ చేయటం, పెద్దమ్మతో సెక్స్ చేయటం, మొత్తం నేర్పించింది బైబిలేనండి.
అనేవాడు కృష్ణుడు అనేవాడు కృష్ణుడు అనేవాడు వేరే వేరే క్రీస్తు
నిజమే, మహాజ్ఞాన గ్రంథం సార్.
కృష్ణుడు అనేవాడు వేరే భార్యను తీసుకొచ్చి కొలకొచ్చు అని చెప్పింది కృష్ణుడు అనేవాడేనండి.
కృష్ణుడు వేరే భార్యలో ఒకళ్ళ పేరు చెప్పండి సార్, వేరే భార్యను ఎవరిని తెచ్చుకున్నాడు?
ఆయన ఫ్లూట్ వదలనే వాడు పెళ్ళాన్ని వదిలిపెట్టి వచ్చేసి ఏంటి
సార్ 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 వాళ్ళ ఫ్రూట్ పోదగానే వాళ్ళు వచ్చి సెక్స్ చేశారని ఇక్కడ నాకు వచ్చిన చూపించండి, నేను ఒప్పుకుంటాను.
వాడు అచ్చిటి కానివాడండి.
సార్ సార్ ఇప్పుడు మీరే అంటున్నారు ఆయన సెక్స్ చేశాడంటే మళ్ళీ అటు ఇటు కాని వాళ్ళు అంటున్నారు.
అనేవాడు
మీరు ఒక మాట ఉండండి సార్, ఒక శారీ నిలబడి అటు ఇటు కానివాడు అంటే ఏసండి, ఆయనకి మడ్డలు ఎగవకుండా పెళ్లి కూడా చేసుకోలేదు, ఎవరితో సెక్స్ కూడా చేయలేదు. ఇది నా స్టేట్మెంట్ అండి. ఏ సార్ కృష్ణుడు అయితే పదహారు వేల మంది చక్కగా పెళ్లి చేసుకున్నాడు, హాయిగా ఆయన కాపురం కూడా చేశాడు. ఏది అష్ట భార్యలతో చేశాడు కానీ పదహారు వేల మంది ఆయన కాపురం చేయలేదండి. అది భారతంలో క్లియర్గా ఉంది. ఇప్పుడు మీ డౌట్ ఏంటి చెప్పండి సార్, ఇంతకీ మీ డౌట్ ఏంది?
వ్యభిచారం వ్యభిచారం చేసేవాడు దేవుడు ఎట్లా వస్తాడండి?
ఎవరు చేశారండి వ్యభిచారం?
మీ దేవుళ్ళు అండి.
పేరేంటి?
శివుడు చేశాడు,
శివుడు చేశాడా? ఎవరితో చేశాడు?
శివుడు చేశాడు,
ఎవరితో చేశాడు?
ఎవరితో చేశాడు? మగోడు ఆడేసి వేసుకుని వస్తే
మగోడు ఆడేందండి? మగోడు పేర్లు చెప్పండి. మగ ఎవరు ఆడెవరు పేర్లు చెప్పండి.
మగోడు ఆడవేసి వేసుకుని వస్తే సంసారం చేసి సంసారం చేసి
ఎవరు సార్ పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి సార్. మగోడు ఆడవేషం బాగానే ఉంది, ఎవరు పేర్లు ఏంటి?
ఆ నీచమైన పేరు నేను బతలేనులేండి.
మరి మీకు తెలియకపోతే మెదలకుండా ఊరుకోవచ్చు కదా సార్. మీ సరే ఒక మాట అనుకుందాం సార్, మేరీ పతివ్రత కాదని ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. మొగుడు బతికుండగా వేరెవరితో కడుపు చేయించుకుంటే అది పతివ్రత ఎట్లా అయిద్దండి?
ఎవరండి?
మేరీ అనే ఆమె మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో వచ్చి కడుపు చేస్తే, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏముంటుందంటే, మేరీ వారిద్దరు ఏకము కాకముందు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఎవరు చేశారండి?
మంచి పాయింట్ సార్, బాగుంది. ఒకటో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. పెళ్లి చేసుకున్నాక అప్పటికే అప్పటికే గర్భవతిగా ఉండటం ఏందండి? ఆ రోజే పెళ్ళి అయింది, ఆ రోజు గర్భవతిగా ఉండటం ఏంది? ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. మరి మొగుడితో కడుపు చేయించుకుంది, ఎవరితో కడుపు చేయించుకుంది? ఆ విషయం మరి యోసేపు మొగుడికి చెప్పిందా? ఏమంటే నేను గర్భవతిగా ఉన్నానండి ఇప్పుడు అని చెప్పిందా? చెప్పండి, న్యాయం చెప్పండి.
ఎందుకు చెప్పలే? దేవుడు దేవదూత దేవదూత వచ్చి చెప్పింది కదండి.
ఎవరికి చెప్పారండి?
చెప్పలేదా?
ఎవరికి చెప్పారు సార్?
యోసేపుకి చెప్పలేదా? యోసేపుకి
అక్కడ పంతొమ్మిదో వచనంలో యోసేపు విడి విడిచిపెట్టాలనుకుంటాడు.
యోసేపుకి చెప్పాడా లేదా?
సార్ సార్ వినండి, ఒకసారి వినండి.
మీరు వినండి
పంతొమ్మిదో వచనంలో యోసేపు రహస్యంగా విడనాడాలి అనుకుంటాడు.
అనుకున్నాడు.
అనుకున్నప్పుడు ఆ అప్పుడు గాబ్రియేలు దూత వచ్చి నేను కడుపు నేనే చేశానని చెప్తాడు. అదే మీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉందని చెప్తాడు.
ఎక్కడ ఆ మాట చెప్తాడు? చూపిస్తాడు. ఆ మాట చూపిస్తాడా?
సార్ ఇప్పుడు నేను భార్య గర్భవతి, సార్ ఒక్క నిమిషం వినండి.
నేను నేనే కడుపు చేశానని దేవదూత వచ్చి చెప్తే వినండి మీరు.
మేరీ గర్భవతి అని మొగుడికి మేరీ చెప్పాలి కానీ వాడెవడో చెప్పటం ఏందండి?
ఎవరు
వాడెవడో వచ్చి చెప్పటం ఏంది? గర్భం చేసినోడు వచ్చి చెప్పాలి కానీ మీడియేటర్ వచ్చి చెప్పటం ఏంది?
వాడెవడు కాదండి, దేవుడు దేవదూత వచ్చి పంపించిందండి దేవుడు.
దేవదూత ఇప్పుడు మేరీకి పరిశుద్ధాత్మ కడుపు చేయించిన దేవదూత అంటారా? ఎవరు చేయించే పక్కలేసిన దేవదూత పక్కలేసిందా ఇప్పుడు మేరీకి పరిశుద్ధాత్మకి?
ఎవరండి పక్కలేసింది?
మీ మీరు చెప్పారు కదా దేవదూత అని చెప్పారు కదా, ఆ దేవదూత పక్కేసిందా ఏంటి మేరీకి పరిశుద్ధాత్మకి?
మీ దేవుడు
అసలు మేరీ ఎవరండి? దేవుడు కూతురు. మనందరం కూడా దేవుడు బిడ్డలం. దేవుడు వచ్చి బిడ్డల కడుపు చేయటం ఏంటండి దరిద్రంగా?
బ్రహ్మ బ్రహ్మ కూతురుతో కాపురం చేయటం ఏంటండి?
ఎవరు సార్ పేరేంటండి బ్రహ్మ కూతురు పేరు?
బ్రహ్మ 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 కూతురుతో ఎట్ట కాపురం చేశాడండి?
అవును సార్, బ్రహ్మ కూతురు పేరేంటి సార్? కూతురు పేరేంటి సార్?
మీకు తెలుసు కదండి.
నాకు తెలిస్తే నేను ఎందుకు అడుగుతాను చెప్ప నేను సార్ నేను అన్ని రెఫరెన్సులు చూపించాను మీకు, నేను అన్ని రెఫరెన్సులు చూపించా.
బ్రహ్మ బ్రహ్మ కూతురు.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చి ఇరవై వచనాలు కూడా చెప్పాను.
ఇప్పుడు బ్రహ్మ
ఇప్పుడు మీరు బ్రహ్మ అన్నారు, ఓకే. ఆ బ్రహ్మ కూతురు పేరేంటండి?
కూతురుతోటి ఎట్ట కాపురం చేశాడండి?
కూతురు ఎవరు సార్? పేరేంటండి?
ఆయన సృష్టించిన కూతుర్ని
పేరేంటి సార్?
మీకు తెలుసు కదా,
తెలియదండి, నిజంగా తెలియక అడుగుతున్నాను సార్.
మీకు తెలుసు కదా.
మీరు చెప్పింది బ్రహ్మ తన కూతురుతో కాపురం చేశాడని ఎక్కడా లేదండి.
కూతురుతో కాపురం ఎట్ట చేశాడండి?
మీరు ఉంటే చూపిస్తే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను.
లేదు ఉందండి
ఎక్కడ సార్, ఏ గ్రంథంలో ఉందండి? ఇప్పుడు నేను కూడా నేను కూడా మేరీతో కాపురం చేసి యేసుని కన్నానని చెప్తాను సార్.
మీ పురాణాలు.
ఆ మాట అంటే సరిపోయిద్దా? సంస్కారం ఉన్నోడు అలా మాట్లాడు, సంస్కారం ఉన్నోడు అలా మాట్లాడకూడదు కదా. ఆధారం చూపించి మాట్లాడాలి సంస్కారం ఉన్నోడు. నేను చెప్తా, మీ ఆవిడతో కాపురం చేశా, మీ అమ్మాయితో కాపురం చేశా, మేరీతో కాపురం చేశాను, మీకు పిల్లలు పుట్టలేదు, మీకు పుట్టలేదండి పాస్టర్ గారి పిల్లలు నా ద్వారా మీ భార్యకి పిల్లలు పుట్టారు అన్నాను అనుకోండి, ఎంత సంస్కారహీనంగా ఉంటుంది అది, ఇంటానికి కూడా అసహ్యంగా ఉంటుంది.
బ్రహ్మ
అందుకని ఆధారం చూపించి ఆమె పేరు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు ఆమెని, ఆమెకి ఎవరు, ఆమె తల్లి ఎవరు, ఆమె బిడ్డ ఎవరు, ఇవన్నీ చెప్పాలి మీరు. నేను క్లియర్గా చెప్పానా లేదా మీకు? మనందరం కూడా దేవుని కుమారులమే. మీ భార్య గారు, మీ పిల్లలు, మన భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలే. మరి దేవుని బిడ్డలకు దేవుడు వచ్చి కడుపు చేయడం ఏంది దరిద్రంగా?
దేవుడు ఎవరు చేశారండి దేవుడు?
యెహోవాగా శక్తి లేదా అండి? ఆదాం ఎట్టగలిగాడు?
ఎవరు చేశారండి దేవుడు?
ఒక నిమిషం వినండి. ఆదాం ఎట్టగలిగాడు? ఆదాము ముక్కులోంచి ఆయన ఒక జీవవాయుభూతి మట్టితో చేసి ఆయన పుట్టించాడు. జంతువులు ఎలా పుట్టినాయి? జంతువులు కలుగ్గాక అంటే కలిగినాయి, పక్షులు కలుగ్గాక, ఆకాశం కలుగ్గాక, స్వర్గ ఇవన్నీ అన్నాడు ఆయన. అన్నప్పుడు మేరీ గర్భం కాగుగా కలుగ్గాక అంటే ఎందుకు కలగదండి? పరిశుద్ధాత్మ వచ్చి కుమ్ముకోవాలా ఏంటి అక్కడ? నాకు అర్థం కాలేదు. కుమ్ముకోవటం ఏందండి? ఎంత దరిద్రమైన మాట అండి కమ్ముకోవటం అనే మాట.
కుమ్ముకోవటం, పరిశుద్ధాత్మ కమ్ముకోవటం అన్నారు కానీ కుమ్ముకోవటం అనలేదండి ఆడ.
సార్ కమ్ముకోవటం కుమ్ముకోవటం అన్న ఒకటే సార్.
మీరు పద పదార్థాలు
కమ్ముకోవటం అంటే ఏంటి సార్? వినండి, కమ్ముకోవటం అంటే అటు ఇటు కదలకుండా చేయటం. ఇప్పుడు భారత సైనికులు పాకిస్తాన్ సైనికులు కమ్మేశారు, ఆకాశం భూమిని కమ్మేసింది.
అది
కమ్మటం అంటే ఏంటి? అటు ఇటు కదలకుండా చేయటం అంటే రేప్ చేయబడింది అక్కడ మేరీ పరిశుద్ధాత్మతోటి కదలకుండా చేసి రేప్ చేసింది అక్కడ. దాని అర్థం అది. కదలకుండా చేయటం అంటే ఏంటది
మీరు వస్తారండి, డిబేట్ చేద్దాము.
సార్? మీరు గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్తున్నాను నేను.
నేను పది లక్షలు ఇస్తానండి.
సార్ ఎప్పుడు సార్ డిబేట్ చెప్పండి?
మీ ఇష్టం అండి, మీరు ఎప్పుడైనా ఓకే. మీరే డేట్ చెప్పండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట మండలం
చిలకలూరుపేట. సార్ సార్ నాది ఒక చిన్న సాక్ష్యం ఉంది, వింటారండి? చిలకలూరుపేట అంటే మంచి గుర్తొచ్చింది నాకు.
ఉంది. చెప్పండి.
సార్ సార్ నేను కూడా ఒకప్పుడు పాస్టరేనండి. చిలకలూరుపేటలో మీ కళామందిర్ సెంటర్ తెలుసా?
తెలుసండి.
దాని ఆపోజిట్లోనండి మా ఇల్లు. అక్కడ వరుసగా ఇల్లు కళామందిర్ కరెక్ట్గా ఆపోజిట్ మా ఇల్లు. ఇప్పుడంటే అమ్మేసు ఇప్పుడైతే అమ్మేసుకున్నామండి సార్.
మరి రావచ్చు కదా, డిబేట్ చేద్దాం.
సార్ వినండి సార్, నా సార్ ఇప్పుడంటే అమ్మేసుకున్నాం సార్ ఆ ఇల్లు, కొంచెం అదే నష్టాలు వచ్చి. అక్కడ మీరు కొంచెం ముందుకు పోయి రైట్ సైడ్ తిరిగితే అక్కడ చర్చి ఉంటుంది. ఆ కళామందిర్ వెనకాలే చర్చి ఉంటుందండి. ఆ చర్చి నాదే సార్. అయితే నేను ఒకప్పుడు భయంకరమైన తాగుబోతుని, తిరుగుబోతుని, జోదర్ని. నేను చర్చిలోనే చర్చిలోనే అమ్మాయిల్ని వాడుకునేవాడిని, రేప్ చేసేవాడిని, ఎంజాయ్ కూడా చేసే అమ్మాయిలతో చర్చిలోనే చేశాను. అయితే నేను ఒక ఏంటండి
మరి మరి అట్లా ఎందుకు చేశారు?
ఏసు చేయమన్నాడండి నన్ను. ఏ చేస్తున్నప్పుడు ఏసు వచ్చి నన్ను ఎప్పుడు తప్పని చెప్పలేదు నాకు.
ఎక్కడ?
సార్ నా చెప్తాను సార్, సార్ నా సాక్ష్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఒరే మరి మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు వెంబడించే వంటి వాటిలో వచ్చి వరా ఇప్పుడు రా నీకు ఆడ కుదరలేదు, ఇక్కడైతే ఇంకా బాగా మంచి చేస్తారు అండి.
సార్ సార్ ఒకటే అండి, నేను ఏసు సార్ సిలువు పెట్టుకొని సిలువు పక్కన సెక్స్ చేశానండి నేను మంచం మీద పడుకున్న అమ్మాయితోటి. నేను పాస్టర్గా ఉన్నప్పుడు ఎంతోమంది అమ్మాయిలను అనుభవించానండి, చర్చిలోనే అనుభవించాను. ఒక్క దేవుడు నాకు కళ్ళు తెరిపించలేదు సార్.
చెబుతారు, ఎందుకంటే మీరు అవతలకి వెళ్ళారు కాబట్టి మీరు ఏదైనా చెబుతారండి.
ఇంకొక విషయము, వితౌట్ వితౌట్ కండోమ్ నేను అమ్మాయిల్ని సార్ ఒక్క నిమిషం అండి
మీరు అవతలకి వెళ్ళారు కాబట్టి మీరు ఏదైనా చెబుతారు. ఇప్పుడు మీరు అవతలకి వెళ్ళారు కాబట్టి
సార్, సార్ నా సాక్ష్యం వినట్లేదు సార్, మీరు మధ్యలో అడ్డుపడుతున్నారు. నా సాక్ష్యం ఎలా పూర్తవుతుంది చెప్పండి
మీరు మీరు అవతలకి వెళ్ళారు కాబట్టి మీరు ఏదైనా చెబుతారు.
సార్. వినండి సార్, నేను నా సాక్ష్యం వినండి సార్, ప్లీజ్ సార్, నా సాక్ష్యం వినండి సార్.
సాక్ష్యం కాదండి, మీరు అవతలకి వెళ్ళారు కాబట్టి మీరు ఏదైనా తప్పుడు ప్రచారాలు తప్పుడు ప్రచారాలు ఏదైనా చేస్తారు,
సార్ నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న తర్వాత నా జీ సార్ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న తర్వాత సార్ నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న నా జీవితం ఎలా మారిందో చెప్తాను సార్ నేను.
తప్పుడు ప్రచారాలు ఏ విధంగానైనా చేస్తారు.
అయ్యో సార్ అదేంటి సార్, ఇప్పుడు క్రైస్తవులు ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు, నా సాక్ష్యం చెప్తే ఏం తప్పే ఉంది సార్ చెప్పండి
ఇప్పుడు ఒక విగ్రహ ఒక విగ్రహాన్ని ఒక ఇప్పుడు యేసు ప్రభు దొరికాడు,
సార్. సార్ అదే సార్, సార్ నన్ను మీరు శాంతం విన చెప్పనట్లేదు సార్.
ఇప్పుడు యేసు ప్రభు నేను దానికి ఒప్పుకోను.
ఇలా భయంకరంగా మందు తాగి చర్చిలో అమ్మాయిలను అనుభవ సార్ సార్ వినండి, చర్చిలో అమ్మాయిలను అనుభవిస్తూ చర్చికి వచ్చే అమ్మాయిలను అనుభవిస్తూ భయంకరంగా మందు తాగేవాడిని, జోదమాడేవాడిని. కళామందిర్ సెంటర్ వెనకాలే ఈ మూడు పేకలాట ఉండేది. అంటే జోకర్ల ఆస్తులు కింగులు ఇవన్నీ వేస్తారు, వేయగానే మనకి మూడు ఆస్తులు వచ్చినాయి అనుకోండి, మనకు డబ్బులన్నీ మనకు వస్తాయి. అట్లా ఆ ఆటలు కూడా ఆడాను సార్, మూడు ముక్కల ఆట అంటారు అది. ఇలా ఆడి జోదం చేసేవాడిని. అయితే నాకు ఒకరోజు మందు బాగా వేసాను సార్, వేసి త్రిపుల్ ఎక్స్ రమ్మేసి నాకు ఏ అమ్మాయి దొరకలేదు ఆ రోజు. ఇంక ఏం చేయాలో నేను బాగా తల బద్దలు కొట్టుకుంటున్నా. ఒక పక్క నుంచి నాకేమైనా మూడు పెరిగిపోతుంది, సెక్స్ ఆలోచనలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు
పెరిగిపోతే ఇప్పుడు మీరు నమ్మించండి
సార్. వినండి సార్ మీరు. అప్పుడు మా ఇంటి దగ్గర మేరీ మాత విగ్రహం, మా మా ఇంటి దగ్గర మేరీ విగ్రహం పెట్టారు సార్.
కదా.
పెట్టినప్పుడు ఆమె వెనక్కి వెళ్ళి బొక్క పెట్టి ఆమెతో సెక్స్ చేశానండి మేరీకి. మేరీ విగ్రహం ఆ సార్ సార్ వినండి సార్, ఆరు అడుగుల విగ్రహం ఉంటే ఆ బొక్కలో మన మడ్డ పెట్టి సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యస్ఖలనం జరిగింది సార్.
రాత్రి రాత్రి నేను కూడా పార్వతి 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 నా దగ్గరకు వచ్చిందండి. పార్వతి
తర్వాత జరిగినప్పుడు కనీసం ఏసు వచ్చి ఏరాను పెట్టండి తప్పుడు ఎందుకు పనులు చేస్తున్నావు అడగలేదండి.
పార్వతి
అప్పుడు నాకు తర్వాత జ్ఞానోదయం అయింది సార్.
రాత్రి పార్వతి వచ్చిందండి.
ఒక ఒక పూజారి కనపడి, అయ్యా నువ్వు తాగకు, చెడిపోకు, నువ్వు దేవుడు మన వెంకటేశ్వర స్వామిని నమ్ముకు నీ జీవితం బాగుపడుద్ది అన్నాడండి.
రాత్రి రాత్రి పార్వతి శివుడి భార్య వచ్చి ఏమండి
అప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి కల్లో కనపడి నువ్వు తప్పుడు పనులన్నీ మానేసేయి, మంచిగా బతుకుని ఆయన చెప్పాడు సార్.
వెంకటేశ్వరులు వెంకటేశ్వరులు ఇద్దరు భార్యలు,
ఆ రోజు నుంచి ఇవన్నీ మానేసి సక్రమంగా బతుకుతున్నాను సార్. ఇది సార్ నా సాక్ష్యం.
అదేనండి వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు ఇద్దరు భార్యలు పార్వతి వాళ్ళందరూ.
పేర్లు ఏంటి సార్ వాళ్ళ పేర్లు ఏంటండి?
పార్వతి
పార్వతి వెంకటేశ్వర స్వామి భార్య పేరు.
కాదు శివుడి భార్య
ఎవరు సార్ శివుడు భార్య పేరు ఏంటండి?
పార్వతి.
ఓకే అండి. రెండో భార్య పేరు
బీబీ వెంకటేశ్వర్లు బీబీ నాంచారమ్మ.
సార్ బీబీ నాంచారమ్మని.
ఇంకా
ఆయన వెంకటేశ్వర స్వామి వచ్చి బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకున్నాడు అండి.
ఏంది
ఎక్కడైనా రిఫరెన్స్ ఉంటే చూపించండి.
ఏంది వాళ్ళిద్దరు నా కాడికి వచ్చే రాత్రి వాళ్ళు సుఖపెట్టట్లేదయ్యా, సుఖపెట్టట్లేదు నువ్వు మరి నీకేమన్నా ఏంది పక్కన ఇద్దరు భార్యలు వచ్చారు.
రాత్రి వచ్చారా? ఎవరు? ఆహా, ముంతాజ్ వచ్చిందా? ముంతాజ్ అనే ముస్లిం ఉందిలే, ఆమె వచ్చిందా మీ దగ్గరికి? కాదు, బీబీ నాంచారమ్మ, బీబీ నాంచారమ్మ ఆమె అయితే ఆమె వెంకటేశ్వర స్వామి భక్తురాలండి, ఆమె భార్య కాదండి.
ఇద్దరు భార్య ఇద్దరు భార్యలు ఇద్దరు వచ్చి అయ్యా వాళ్ళు
కాదండి.
వాళ్ళు పప్పు తినేవాళ్ళు పప్పు తినేవాళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారు.
ఒక మాట చెప్పాలంటే ఆయన మగవాడు కాబట్టి పెళ్లి చేసుకుంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు మొగోడు కాదు కదండి, పాయింట్ ఫైవ్ కదండి.
మగవాడు కొజ్జావాడు, యేసు ప్రభు కొజ్జావాడు అండి, మొదటి రకం కొజ్జావాడు, మగవాడు మగవాళ్ళతో సెక్స్
అదే
ఇంతకు ముందు రైల్వే స్టేషన్ లో కూడా అమ్మా అమ్మా అని ఇట్లా అడుక్కునేవాడు కదండి యేసు ప్రభు.
చేసేవాడు సార్.
ఏంది
యేసుకి మడ్డేలాగా వాడు కొజ్జేవాడండి బాబు, వాడు అందుకే పెళ్లి చేసుకో, మగవాళ్ళు మగవాళ్ళతో సెక్స్ చేసేవాడు.
అవును పరిశుద్ధుడండి యేసు పరిశుద్ధుడు, పాపం లేనివాడు, పాపం చేయించిన
పరిశుద్ధుడు.
అంటే మడ్డ లేని వారు అందరూ పరిశుద్ధులు అండి,
వాడు. ఏది
మడ్డ లేని వాళ్ళందరూ
కొంచెం అందరూ పరిశుద్ధులు.
ఏంది ఇప్పుడు వ్యభి వ్యభిచారం
పరిశుద్ధులా? అయ్యగారు పాస్టర్ గారు, మడ్డ లేని వాళ్ళందరూ పరిశుద్ధులా అండి?
పోనీ యేసుకు మడ్డ ఉందని బైబిల్లో చూపించాయా?
ఒక్కొక్కడు కాదు కాదు
కాదు
ఇప్పుడు యేసుకు మడ్డ ఉందని బైబిల్లో చూపెట్టు.
వా వాడి పెళ్ళాన్ని ఈడు ఈడి పెళ్ళాన్ని వాడి వాడి పెళ్ళాన్ని ఈడి పెళ్ళాన్ని దరువేసుకునేవాడు దేవుడు అండి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు చిన్న మాట అండి పాస్టర్ గారు. అంటే మేరీకి దరువేసింది ఎవరు సార్?
ఏంది
మేరీకి దరువేసింది పరిశుద్ధాత్మ కదా సార్.
ఎవరు మీ దే కాదు, వాడి పెళ్ళ రాత్రి ముగ్గురు నా కాడ
మరి కాదు, మేరీ మేరీకి దరువేసింది కాదు కాదు పాస్టర్ గారు, మేరీకి దరువేసింది ఎవరు చెప్పండి సార్?
నా ముగ్గురు నా కాడకు వచ్చి అయ్యా వాళ్ళు పప్పు తినేవాళ్ళు, నా వాళ్ళు అల్లగాట్లేదు, మరి మమ్మల్ని సుఖపెట్టుకొని వచ్చారు.
మొగుడు వేసాడా, వేరే వాళ్ళు వేసారా సార్? కాదు సార్, ఇప్పుడు నేను మీ భార్యను దెంగాను అంటే కరెక్ట్గా ఉంటుందా సార్? మంచి పద్ధతి కాదు కదా అది. ఆధారం చూపించాలి.
రా
మేరీ
అశ్లేష గారు
కాదు, నీకు
మే
అట్లాగే అశ్లేష గారి సాక్ష్యం విందాం.
అంత నీ పెళ్ళాన్ని
సరేనండి, ఒక నిమిషం ఆగండి. అశ్లేష గారు కూడా తమ సాక్ష్యం చెప్తారండి. ఒకసారి అశ్లేష గారి సాక్ష్యం కూడా వినండి. విన్న తర్వాత మనం ప్రొసీడ్ అవుదాం.
నీ పెళ్ళాన్ని అరే
అయ్యగారు అయ్యగారు నమస్కారం అయ్యగారు.
కాదు, అరే నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని మీ అమ్మల్ని అందరు తీసుకురండి.
అయ్యగారు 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 ఏందయ్యారు అట్లా మాట్లాడుతున్నారు? చెప్పండి అయ్యగారు, ఏంటి అయ్యగారు?
చెత్త నా కొడుకులు బయట అంత బయలుదేరి దేశాన్ని నాశనం చేయడానికి బయలుదేరి చెత్త నా కొడుకులు ఏం కాదు నాయలంతా
హలో అయ్యగారు, అయ్యగారు మా సాక్ష్యం వినండి అయ్యగారు.
చెప్పండి అయ్యా, మీ పేరయ్యా ఆశ్లేష గారు అంటే మీరేనయ్యా?
ఆ
అవునా? అవును సార్, అవును
కాదు
అయ్యా ప్రైజ్ లాడ్ అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లాడ్ అయ్యగారు,
సార్, అవును సార్, నేనే సార్. ప్రైజ్ the lord అయ్యగారు, ప్రైజ్ the lord అయ్యగారు.
రాడ్ అయ్యగారు, రాడ్ అయ్యగారు,
చెత్త నాయలంతా బయలుదేరి చెత్త నాయలంతా
మీ సాక్ష్యం చెప్పండి అశ్లేష గారు, మీ సాక్ష్యం చెప్పండి సార్,
సాక్ష్యం సాక్ష్యం చెప్పండి.
బయలుదేరి
మీ సాక్ష్యం చెప్పండి
అయ్యగారు
కాదు ఈ
పాస్టర్జీ.
అయ్యగారు
రోజున ఈ రోజున దేశానికి చీడ పురుగులా తయారయ్యారు మీరు.
అవును క్రైస్తవులండి, క్రైస్తవులు అయ్యగారు,
క్రైస్తవులు కదండి? అవును కరెక్టే
మీరు హిందువులు రా,
కరెక్ట్ అండి.
కరెక్టే.
హిందువులు రా.
ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అయ్యగారు సాక్ష్యం చెప్పండి అయ్యగారు.
అరే
వీళ్ళని తిట్టకూడదు అయ్యగారు, సాక్ష్యం
అయ్యగారు నేను నా సాక్ష్యం చెబుతా వినండి అయ్యగారు.
అరే నా కొడక రారా, అరే
చెప్పండి అయ్యగారు, చెప్పండి చెప్పండి
అయ్యగారు నా సాక్ష్యం చెబుతా అయ్యగారు.
నువ్వు ఒక అమ్మకి అబ్బకు పుడితే రారా, రే నువ్వు ఒక అమ్మకి అబ్బకు పుడితే రారా, చిలకలూరుపేట రారా నా కొడక,
ఒకసారి ఒకరోజు అయ్యగారు మాకు ఒక అయ్యగారు ఒక కుక్క ఉంది అయ్యగారు మా ఇంట్లో. మా కుక్క అయ్యగారు అయ్యగారు
అయ్యగారు. యెహోవా వచ్చేసాడు,
ఒక అమ్మకి అబ్బకు పుడితే,
అయ్యగారు
యెహోవా వచ్చేసాడు అయ్యగారికి.
రే ఒరే నువ్వు ఒక అమ్మకి అబ్బకు పుడితే
అయ్యగారు ఒక నా అయ్యగారు గోపి గారు, గోపి అయ్యగారు నా సాక్షి వినండి అయ్యగారు మీరు.
అయ్యా అయ్యా చెప్పండి అయ్యా, వింటున్నాను అయ్యా, చెప్పండి అయ్యా, అయ్యా అయ్యా చెప్పండి అయ్యా.
అయ్యగారు మేము భయంకరమైన విగ్రహారాధికులు అయ్యగారు ఒకప్పుడు.
ఒక అమ్మ
అయ్యా అయ్యా
నేను తాగుబోతుని తిరుగుబోతుని లంజల దగ్గరికి వెళ్తాను.
కాదు
చిలకలూరుపేటలో షాలేం రాజు గారు ఉన్నాడు కదండి, ఆ వాళ్ళ ఇంటి పక్కన ఒక లంజల కొంప ఉండేది సార్. ఆ లంజల కొంపకి నేను రెగ్యులర్ కస్టమర్ని సార్.
అవునండి.
నేను రోజు వెళ్తుంటాను ఆ లంజల కొంపకి.
అబ్బా ఆహా ఓకే ఓకే.
వెళ్ళేసి తాగి అక్కడే తిని పంది మాంసం తినేవాడిని అయ్యగారు నేను ఆ రోజుల్లో.
అబ్బా ప్రైజ్ లాడ్ అయ్యగారు.
మంచిగా మంచిగా పంది మాంసం తినేవాడిని అయ్యగారు. అయితే ఒకరోజు ఏమైందంటే అయ్యగారు
అదేరా ఒరే చెత్త నా కొడుకులు అంతా ఇట్లా బయలుదేరారా,
అయ్యగారు
అయ్యగారు అయ్యగారు
నా కొడుకులు అంతా ఇలా
అయ్యగారు నా అయ్యగారు నా
సాతాను అడ్డుపడుతున్నాడు మీ
బయలుదేరే
ప్రైజ్ the lord అయ్యగారు.
సాక్ష్యానికి.
మీ వల్ల దేశానికి నష్టమే తప్ప లాభం లేదురా.
అయ్యగారు మీ సా మీ సాక్ష్యానికి సాతాను అడ్డుపడుతున్నాడు సార్, మీరు తగ్గద్దండి.
లేదు మీరు
సాతాను సాతాను అడ్డువాడకు రే సాతాను
సాతాను అడ్డుపడుతున్నాడు మీ
దేశానికి
పారిపో, మంటలు
సాక్ష్యానికి.
దేశానికి దేశానికి అరే చచ్చిపోరా, మీరు చచ్చిపోండిరా.
మంటలు మంటలు.
అశ్లేష గారు,
అయ్యగారు
అయ్యగారు అయ్యగారు సాక్ష్యం చెప్పండి మీరు.
అశ్లేష గారు, అశ్లేష గారు,
అయ్యగారు నా సాక్ష్యం వినండి అయ్యగారు.
ఇప్పుడు దేశానికి
అయ్యగారు అయ్యగారు ఎంతమందికి చెప్తున్నా నాకు సాక్ష్యం వినట్లేదు అయ్యగారు.
సార్
నేను వింటానండి, నాకు ఇంట్రెస్టింగ్ ఉందండి, నాకు నేను
అయితే అయ్యగారు మా ఇంట్లో అయ్యగారు మా
దేశానికి
వింటాను, ఇంట్రెస్టింగ్ ఉంది.
ఇంట్లో మా ఇంట్లో కుక్క ఉంది అయ్యగారు.
ఒరే
ఆ కుక్క పేరు అయ్యగారు ఏ మేరీ అయ్యగారు, ఆడకుక్క అయ్యగారు. ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఎన్ని సంవత్సరాల నుంచి కూడా అది మేము తెచ్చుకొని, మేము ఆరు నెలల నుంచి తెచ్చుకొని దాన్ని ఆరు సంవత్సరాల వరకు పెంచాం అయ్యగారు.
Praise Lord, praise Lord, praise Lord,
అయితే అది ఒక్క పిల్లని కూడా కనలేదు అయ్యగారు అసలు.
praise Lord.
అయితే నేను ఇట్లా విగ్రహార అందరూ అంతలకు ఒక రోజు ఒక పాస్టర్ వచ్చాడు అయ్యగారు మా ఇంటికి. వచ్చి అంటే ఏంటి బాబు మీ సమస్య అన్నాడు అయ్యగారు. మా ఇంట్లో కుక్క ఈనట్లేదండి, ఎన్ని కుక్కల దగ్గరికి వెళ్ళి దెంగించుకున్నా కూడా అది ఈనట్లేదు అయ్యగారు, దయచేసి మా కుక్కకి.
అంటే బైబిల్లో మేరీ లాగానండి? అంటే బైబిల్లో మేరీ లాగానేనా?
అరే అరే మీ యొక్క సంస్కృతిలోనే నీచత్వం ఇదేరా.
అవునండి అవునండి.
మీ సంస్కృతే దరిద్రపు నీచ సంస్కృతిరా.
అయితే అయ్యగారు అయ్యగారు ప్లీజ్ మీరు అయ్యో రని సాతానా వెళ్ళిపో,
అయ్యగారు
నీచమైన
సాతానా పో, నువ్వు పో సాతానా, మా నుంచి దూరంగా
సర్పసంతానమా వెళ్ళిపో,
పవిత్రమైన ఏంది
పో సాతానా పో, వెళ్ళి పో.
సర్పసంతానమా వెళ్ళిపో, సాతానా వెళ్ళిపో, మంటలు
చెప్పండి అయ్యగారు, అయ్యగారు
పవిత్రమైనటువంటి
మంటలు.
అయ్యగారు సాక్ష్యం చెప్పండి అయ్యగారు, అద్భుతంగా ఉంది.
మీరు మీరు
సాక్షి వినండి అయ్యగారు. అయ్యగారు అయితే అయ్యగారు ఏమైంది అయితే అయ్యగారు, కుక్కకి ఎన్ని ఎన్ని కుక్కల చేత కట్టించినా కూడా ఆ కుక్క గర్భవతి అవ్వట్లేదు అయ్యగారు.
నా సాక్ష్యం కూడా చెప్తాను ఇంకా, నా సాక్ష్యం కూడా చెప్తా నేను.
అయితే ఒకరోజు నేను ఒకరోజు ఆ పాస్టర్ గారు వచ్చి బైబిల్ ఇచ్చారు అయ్యగారు.
అయ్యా అయ్యయ్యో
బైబిల్ ఇచ్చి
ఆహా
నా సాక్ష్యం చెబుతా వింటావా?
దేవునికి సమస్తము సాధ్యమే, నువ్వు ప్రేయర్ చెయ్యి అన్నాడు అయ్యగారు. సరే
అబ్బా
నేను నా సాక్ష్యం చెబుతాను వింటావా?
నేను ఆ బైబిల్ పట్టుకున్నప్పటి నుంచి అయ్యగారు వినండి అయ్యగారు, బైబిల్ పట్టుకున్న దగ్గర నుంచి అయ్యగారు నేను తాగుడు మానేశాను అయ్యగారు,
నా సాక్ష్యం కూడా చెబుతాను.
అబ్బా అద్భుతం,
తాగుడు మానేశాను.
ఇప్పుడు
ఈ షాలేం రాజు ఇంటి పక్కన లంజల కొంప ఉందన్నాను కదా, ఆ లంజ దగ్గరికి వెళ్ళటం మానేశాను, ఆ లంజ దగ్గరికి వెళ్ళటం
స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం
కాదండి, షాలేం రాజే కదా నడిపేది, షాలేం రాజు అంటే కదండి నడిపేది.
మానేశాను. ఆ తర్వాత తెలిసింది అయ్యగారు, అది వాడే నడిపేదని నాకు తర్వాత తెలిసింది అయ్యగారు అది.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా,
ఓకే ఓకే.
అయితే
స్తోత్రం.
ఒరే ఇప్పుడు తిరుగుతున్నారు కదా,
హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం.
అంటే గోపి గారు తప్పుగా అనుకోకండి, ఆయన బైబిల్ ఉన్నదే నడిపిస్తున్నాడండి, బైబిల్ ఉన్నది పాటించాడు.
ఊరు బజార్లో ఊర్లో తిరుగుతూ అందరు లంజనం చేస్తున్నారుగా, లంజనం చేస్తున్నారు కదా.
అయితే అయ్యగారు వినండి అయ్యగారు, అయ్యా సాతానా వెళ్ళిపో, సాతానా వెళ్ళిపో,
ఆడ ఇళ్ళలో ఆడ ఇళ్లలో పోయి వాడుకుంటున్నారు కదా మీరు
సర్పసంతానమా
నా సాక్ష్యానికి అడ్డుపడుతున్న సర్ప సంతానమా సాతానా, దేవుని నామమున నేను ప్రార్థించున్నానయ్యా, నీ చల్లని దయ నా మీద కురిపించు తండ్రి ప్రభువా, ప్రభువా యేసయ్యా, ఈ
ఇప్పుడు. ఏంది ఒరే మీరు ఊరూరు తిరిగి ఊరు ఊరు ఊరూరు ఊరూరు తిరిగి ఆడపిల్లలు రేపు
ఏసయ్యా, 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 ఈ సాతాన్ని
సాతాన్ని తరిమై తండ్రి, ఈ
ఏంది
పారదోలయ్యా.
సాతాన్ని తరిమై తండ్రి.
ఊరూరు తిరిగి ఆడపిల్లలు రేపు చేస్తున్నాడుగా ఆ నల్ల పంది నా కొడుకు ఒకడు.
అయ్యా అయ్యా అయితే ఏమైందంటే అయ్యగారు అయ్యగారు
అయ్యా సాక్ష్యం చెప్పండి అయ్యా.
ఏంది కాదురా, ఊరూరు తిరిగి ఆడపిల్లలు రేపు చేస్తున్నారుగా, ఊరూరు తిరిగి రేపులు చేస్తున్నారు కదా.
వినండి అయ్యగారు, అయితే ఒకరోజు నేను ప్రార్థన చేస్తున్నా అయ్యగారు, బట్టలన్నీ ఇప్పదీసి నగ్న ప్రార్థనలు చేస్తాను అయ్యగారు. చేసి పడుకున్నాను అయ్యగారు. పడుకుంటే అయ్యగారు కరెక్ట్గా ఒంటి గంటకి అయ్యగారు ఒక వెలుగు వచ్చింది అయ్యగారు, ఒక
కాదు
అబ్బా అయ్యా అయ్యా
వెలుగు వచ్చింది. తర్వాత ఒక ఒక స్వరం వచ్చింది అయ్యగారు, ఒక స్వరం వచ్చింది,
ఆహా
నాకు వచ్చిందిరా.
స్వరం వచ్చింది, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ఒక స్వరం వచ్చింది అయ్యగారు.
అరే ఇప్పుడు ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి ఊరూరు
అయ్యా అయ్యా అయ్యా
అయ్యగారు
తిరిగి ఊరూరు
అయ్యా ఏసే ఏసేనండి
అంటే అయ్యగారు అప్పుడే
తిరిగి ఆడపిల్లలు రేపు
ఆయన, ఏసే
అప్పుడు అయ్యగారు నేను అయ్యగారు
చేస్తున్నారుగా.
ఏసే ఆయన.
అప్పుడు ఏమనుకున్నానంటే అయ్యగారు నేను, అరే
ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి అబ్బాయి
అయ్యా పాస్టర్ గారు సైలెంట్గా
ఏంది స్వరం వచ్చింది, వెలుగు వచ్చింది.
పది మందిని రేపు చేస్తున్నారుగా.
ఉండండి సార్, సాక్ష్యం వినపడట్లేదు అయ్యగారు, ప్లీజ్ అయ్యగారు మాకు సాక్ష్యం వినపడట్లేదు అయ్యగారు.
ఏంది కాదు, ఊరూరు తిరిగి
అయ్యగారు సాక్ష్యం వినండి అయ్యగారు, అయ్యగారు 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 వినండి
అయ్యగారు మీకు దండం పెడతాం అయ్యగారు, మీకు దండం పెడతాం అయ్యగారు.
ఊరూరు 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 తిరిగి
ప్లీజ్ అయ్యగారు అయ్యగారు అయ్యగారు
సార్
అయ్యగారు
ఆడపిల్లలు రేపు చేస్తున్నారుగా
కుక్కది
అయ్యగారు అయ్యగారు
మీరు.
కుక్క చెప్పండి సార్, కుక్క కడుపు కుక్క కడుపు అవ్వలేదన్నారు, తర్వాత ఏమైంది సార్?
అయ్యగారు గుద్దు మూసుకోండి అయ్యగారు, అయ్యగారు గుద్దు మూసుకోండి కొంచెంసేపు.
కుక్క కడుపు అవ్వలేదన్నారు, ఏమైంది?
ఏంది కాదు, ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి ఆడపిల్లలు రేపు చేస్తున్నారుగా.
అయితే అండి అక్కడ ఒంటి గంటకు అయింది సార్ రాత్రి. నేను పన్నెండున్నరకి పడుకున్న ప్రార్థన చేసుకొని కరెక్ట్గా అరగంట తర్వాత కుక్క మూలుగుతుంది అయ్యగారు,
ఊరూరు తిరిగి
అయ్యా
కుయ్యి కుయ్యి కుయ్యా కుయ్యా అని ఊగుతుంది.
అయ్యో.
సరే నేను ఏంటి కుక్క మూలుగుతుంది అనేసి కళ్ళు తెరిచి చూస్తే తెల్లటి ఆకారం కుక్కని ఒంగోబెట్టి వెనక నుంచి జరుగుతుంది అయ్యగారు. పడ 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 అని praise the Lord, praise the Lord, hallelujah hallelujah అన్నాను సార్ నేను.
సార్ ఆయనకి ఆయన చేతికి రెండు బొక్కలు ఉన్నాయండి. ఆయన చే praise హల్లెలూయా.
ఇప్పుడు
అయ్యగారు
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
శివుడు ముందు శివుడు ముందు ఉండేది
ఆయన చేతికి బొక్కలు ఉన్నాయా?
చూస్తే అయ్యగారు
కుక్కలు దెంగుతున్న ఆ వ్యక్తికి చేతికి బొక్కలు ఉన్నాయా?
ఎద్దు, శివుడు ముందు ఉండేది ఎద్దు కూడా అందుకే శివుడు ముందు కాసుకుని
ఆ ఉన్నాయి అయ్యగారు,
అయ్యగారు
కాసుకునేది.
చేతులకి రెండు బొక్కలు ఉన్నాయి అయ్యగారు.
తెల్లటి వస్త్రం ధరించాడా?
ఏసయ్యే వచ్చి కడుపు చేశాడు అయ్యగారు మా కుక్కకి.
తెల్లటి వస్త్రం తెల్లటి వస్త్రం ఉందా అయ్యగారు?
ఏసయ్యే వచ్చి కడుపు చేశాడు. Praise the Lord, hallelujah hallelujah.
తెల్లటి తెల్లటి
యేసు రక్తమే జయం, యేసు నామముతో ప్రార్థన చేశాను అయ్యగారు నేను.
సార్ అయ్యగారు తెల్ల అయ్యగారు ఇంకొక డౌట్ అయ్యగారు, తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం చేతికి బొక్కలు ఉన్నాయి అయ్యగారు?
అందుకనే మా కుక్కకి చెప్పండి అయ్యగారు. ఉన్నాయి అయ్యగారు, ఉన్నాయి అయ్యగారు. కరెక్ట్ ఎలా తెలిసింది అయ్యగారు మీకు?
మా మీరు చెప్పింది నిజమే అయ్యగారు. ఆయనే మన ఏసయ్యే సార్. మా ఏ కుక్క కడుపు చేసింది ఏసయ్యే.
మన ఏసయ్య సార్, ఏసయ్యతో తర్వాత అయ్యగారు మూడు నెలల తర్వాత ఆరు కుక్క పిల్లల్ని కనింది అయ్యగారు ఆ కుక్క, మా కుక్క.
అబ్బా స్తోత్రం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా.
నే నేనేమో ఒక కుక్కకి పేతురు, ఒక కుక్క కుక్కకి ఏ యోహాను, ఒక కుక్కకి లూకా, ఒక కుక్కకి పౌలు, ఒక రెండు ఆడ కుక్కలు ఉన్నాయి సార్.
అమ్మా
బెత్షెబా, మేరీ అని మూడు కుక్కల పేరు పెట్టాను సార్ అయ్యారు.
స్తోత్రం స్తోత్రం అయ్యగారు, స్తోత్రం.
స్తోత్రం దేవుడికి, హల్లెలూయా హల్లెలూయా.
అద్భుతమైన సాక్ష్యం అయ్యగారు. నీ మీరు నిజంగా చాలా అదృష్టవంతులు అయ్యగారు. మీ కుక్క అదృష్టవంతురాలు.
కుక్కలకు బాప్తిజం తీసుకున్నాయండి? కుక్కలకు బాప్తిజం ఇప్పించారా?
ఇప్పించేది అయ్యగారు. అందుకనే రోగం వచ్చింది అయ్యగారు మొన్న ఒక కుక్కకి, ఒక కుక్కకి రో బాప్తిజం ఏమగానే రోగం కూడా పోయింది అయ్యగారు. ఇంకా ఐదు కుక్కలు ఉన్నాయి, వాటికి కూడా ఇప్పిస్తాను అయ్యగారు రో బాప్తిజం.
అదే శివుడు ముందు నంది కూర్చునేది.
మరి ఈ పాస్టర్ గారు పాస్టర్ గారు మీరు కుక్కలకు బాప్తిజం ఇస్తారా అండి మీరు?
ఇప్పుడు
ఇస్తారా పాస్టర్ గారు? చెప్పండి, మీ దగ్గర తీసుకొస్తాను.
ఆ శివుడు ముందు నంది కూర్చున్నాడు, అందుకే ఇద్దరు ఒకటొకటి కూర్చున్నాడు కాబట్టి.
శివుడు ఎవరు అయ్యగారు?
ఆయన ఎవరు అయ్యగారు? ఆయన ఎవరు?
ఆయన ఎవరు అయ్యగారు? యేసు తండ్రి అండి. యేసు తండ్రి. శివుడు అంటే యేసు తండ్రి.
ఆయన ఎవరు అయ్యగారు?
యేసు తండ్రి ఆయన. శివుడు అంటే
అది కాదండి, ఇప్పుడు
ఏ తండ్రి శివుడు అంటే
శివుడు అంటే యేసు తండ్రి.
కుక్కలకు బాప్తిజం ఇస్తున్నారా
శివుడు
అంటే
ఇవ్వట్లేదు
ముందు నంది
మేరీ కడుపు చేసింది శివుడు అండి.
మీరు ఒక మాట చెప్పండి.
వాడికి మూడొస్తే వాడికి మూడొస్తే మా ముందు ఎద్దును వేసాడు, తర్వాత ఎద్దు పొత్తు వచ్చేలేకే వామ్మో నేను
ఇప్పుడు కుక్కలు
అయ్యో పాపం వాళ్ళని వేసాడంట సార్, యేసుని వేసాడంట.
చచ్చిపోతానని పరిగె పరిగెత్తాడండి.
ఏసు వేసాడా? అయ్యా అరే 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 అయ్యా
యేసుని వేసాడా పాపం. పోనీలేండి, వేసుకోండి, యేసు మంచోడే.
శివుడని నా కొడుకు
అయ్యగారు
కాదండి కాదండి, బైబుల్ యేసు కొంచెంవాడండి, వైడు వేడు.
పరిగెత్తాడండి. వామ్మో నీకు దెబ్బ ఏంది
బైబుల్
యేసు ప్రభుకి అంత సీన్ లేదు బైబిల్లో,
శివుడు కాదు, వామ్మో
కాదు సార్, మేరీ మేరీ లంజ కదండి, మేరీ లంజ కదా సార్ అది.
అంత స్పీడ్ ఉంటే బైబిల్లో
సార్
కాదు, పార్వతి లంచి కదండి, సీత లంచి
అది ఎప్పుడు కన్య కదా, దాని పూక ఎప్పుడు టైట్గా ఉంటుంది కదా.
అయ్యగారు అయ్యగారు స్తోత్రం అయ్యగారు.
కదండి. సీత రావణాసుడితో కడుపు చేపించుకుంది.
ఇప్పుడు పాస్టర్ గారు అది కాదు సార్, ఇప్పుడు మనం ఒక చిన్న మాట అనుకుందాం సార్.
సీత సీత రావు రావణాయుడు చేత కడుపు చేపించుకుని ఇద్దరు కన్నదండి.
ఎవరు మీ అమ్మ? మీ అమ్మ దెంగించుకుందా రావణాసురుడి చేత?
మీ అమ్మ పేరు సీత అయ్యగారు. మీ అమ్మ పేరు సీత అయ్యగారు.
సీత సీత రావణాడు అందుకే
అయ్యగారు మీ అమ్మ పేరు అయ్యగారా? మీ అమ్మ పేరు సీత?
మతం మారక ముందు మీ అమ్మ పేరు సీత.
రావణుడు వదిలేసిండు, అందుకే వదిలేసింది.
సీత అండి, సీతనండి, వాళ్ళ అమ్మ పేరు సీతే.
ఈ అమ్మను అరే కాదురా, అందుకే
అరే బా అసలు లంజా కొడక, నీకెందుకు
సార్ సార్ ఆశ్లేష గారు,
సాక్ష్యం ఉంటే చెప్తే
రావణుడు చేసిన
వీళ్ళ
సరిపోతుంది కదండి.
అంతేగా.
వీళ్ళని తిట్టడం వేస్ట్ సార్, ఈ గొర్రెలను తిట్టడం వేస్ట్.
ముందు మీరు పందుల పెంపకం ఉండేది కదండి గోపి గారు, మీకు ఇంతకుముందు పందుల పెంపకం ఉండేది, అది కూడా సాక్ష్యం చెప్పింటే బాగుండేది కదా.
అది
పాస్టర్ గారు లైవ్ లో ఉన్నారు.
అయ్యయ్యో, ఇప్పుడు ఆశ్లేష గారి సాక్ష్యమే నా సాక్ష్యం అండి.
కాదు, అదే సీత సీత అందుకే సీత అందుకేగా రావ రావణాసురుడి చేత కడుపు చేర్చుకుంటే ఇద్దరు ఇద్దరిని గంది ఇద్దరిని గంది అందుకే రావణాసురుడి చేత కదా.
సీత ఎవరండి? పంది పే మీ పంది పేరా అండి? మీ పంది పేరా అండి? మీ ఆవిడ పేరా అండి? మీ ఆవిడ పేరా అండి సీత? నేను రావణాసురుడు అండి. మీ ఆవిడ పేరు సీత అయితే నేను రావణాసురుడు నేనే.
మీ అమ్మని దెంగరా రారా నా కొడుకు రారా.
సార్ సార్ ఏ సార్ పాస్టర్ గారు బూతులు తిడుతున్నాడు.
మేరీనా? అయ్యా తప్పండి, అలాగ అనకూడదు పాస్టర్ గారు.
పాస్టర్ గారు, అయ్యగారు అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, మీరు అలా బూతులు తిట్టద్దు అయ్యగారు.
అయ్యగారు అలాంటి మాటలు మాట్లాడకండి అయ్యగారు.
మీరు పాస్టరేనా
కాదురా, నీచమైన చరిత్రలని మీరా.
అయ్యా? అయ్యగారు మీరు పాస్టరేనా?
రావ సీత సీత
కాదు
మీరు పాస్టరా?
సీత
అయ్యగారు మీరు పాస్టరా?
అయ్యగారు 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 అయ్యగారు
రావణాసురుడి చేత దెంగించుకొని రావణాసురుడి చేత ఇద్దరు దెంగించుకుంటే ఇద్దరు
సార్ సార్ అయ్యా అయ్యో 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 సార్ సార్ మన సార్ ఇందులో సాతాను ప్రవేశించి సాతానా ఇక నుంచి పొమ్ము నువ్వు తెలుగు సాతానా
హల్లెలూయా అయ్యగారు అయ్యగారు కాచి మంటలు అయ్యగారు, మంటలు మంటలు పో ఇక్కడి నుంచి. నేను ఆజ్ఞా యేసు నామంలో నేను ఆజ్ఞాపిస్తున్నాను, సాతానా వెళ్ళిపో, సర్ప
సాతానా పారిపోమ్ము,
ఏసు నా ఏసు నామ
సంతానమా వెళ్ళిపో, వేశ్య సంతానమా వెళ్ళిపో.
సర్ప సంతానమా పో.
ఏసు నామములు ఈ దురాత్మలన్నీ నాశనమై ఉంది కాక.
అరే
నీకు నువ్వే చెప్పుకుంటున్నావా?
ఆడికి ఆడే చెప్పుకుంటున్నాడు,
నీకు నువ్వే చెప్పుకుంటున్నావా?
ఎందుకంటే మీరు సాతాను సాతాను వంశీకులు.
ఎవరు
ఆడికి ఆడే చెప్పుకుంటున్నాడు.
సాతాను మిమ్మల్ని పట్టుకొని సాతాను పట్టుకొని మిమ్మల్ని నిత్య నరకానికి తీసుకెళ్తుంది.
సార్? సార్ ఇప్పుడు కాదు సార్, ఇదంతా ఇదిగో ఇదంతా కాదండి. మీరు ఏ ఊరు ఉంటారు చెప్పండి అయ్య గారు, మేము వస్తాం మాట్లాడతాం, ఇంట్లో కూర్చొని మీ ఇంటికి వస్తాం.
కాదు, చిలకలూరుపేట రండి మీరు.
సార్ మంచి పాపలు ఉంటాయి నిజమేనా సార్? అది విన్నాను.
అడుగుతున్నాం, ఊరక ఊరక అడుగుతున్నాం.
ఊరినే సార్ మీరు కోపడద్దండి, చిలకలూరుపేట మంచి ఫేమస్ అని విన్నాం సార్, నిజమా అబద్ధమా చెప్పండి?
ఏంటి
మన స్నేహపూర్వకంగా మాట్లాడుకుందాం, గొడవద్దు.
మీరే ఊరండి? మీరే మీరే ఊరు?
మాది చిలకలూరుపేటే
మాది చిలకలూరు.
సార్. అంటే ఏంటి సార్ మీ నోటితో వింటే మాకు హాయిగా విన వినసొంపుగా ఉంటుంది సార్, కమ్మగా పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి.
మాకు చిలకలూరుపేటలో ఆ వ్యభిచారం అంతా మానేసుకొని దేవుని వైపు తిరిగి చక్కగా జీవిస్తున్నారు.
అంటే ఇంక అవును సార్ నిజమే మీరు చెప్ప సార్ సార్ అసలు
అది
మేము కూడా అంతే కదా,
సార్ ఒకసారి నేను చెప్తాను, నిజమేనండి.
ఏంటి
ఇది వరకు బయటికి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు చర్చిలోనే చేసుకుంటున్నారు హాయి కూర్చొని ఒకరికొకళ్ళు. కరెక్టే అండి
కరెక్టే.
ఇప్పుడు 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 గుడి వెనకమాలకు పోయి నేను ఎన్నిసార్లు చూశాను రా పంతులు.
అయ్య గారు, మీరు చెప్పింది కరెక్టే. అయ్యా మీరే అన్నారు కదా అందరు చర్చి అందరు చర్చిలో చేరింది మీరే చెప్పారు కదా, మళ్ళీ గుడి అంటారేంది అయ్య గారు?
ఏంటి
ఏ రెండు మాటలు మీరు మాట్లాడితే ఎట్లా అయ్య గారు?
ఏంటి ఇప్పుడు
చర్చిలో అన్నారు చక్కగా చిలకలూరుపేట మారింది సంతోషం, అందరు చర్చిలోనే చేసుకున్నారు, మేము చర్చికి వస్తాం శుభ్రంగా, తప్పేముంది దాంట్లో?
కాదు.
సెక్స్ ఉందంటే నేను వస్తాను సార్ చర్చికి, ఎంత దూరమైనా వస్తా.
సార్ కుక్కలతో కూడా దెంగించుకుంటారండి చర్చిలో, తెలుసా మీకు ఆ సంగతి? మీ మొక్క కుక్కలు ఏమైనా ఉంటే పట్టుకురండి, వీళ్ళు దెంగించుకుంటారు ఆడోళ్ళు చర్చిలో.
అవునండి,
ఓకే
ఎద్దుల చేత కూడా శివుడు దెంగించుకుంటారండి. ఎద్దు ఎద్దుల చేత
అయ్యగారు అయ్యగారు మీరు అట్లా బూతు మాటలు మాట్లాడొద్దు అయ్యగారు, ప్లీజ్ మీరు అలా బూతు మాటలు మాట్లాడొద్దు.
చేత పార్వతి పార్వతి
మంది స్నేహపూర్వకమైన అయ్యగారు, మంది స్నేహపూర్వ అయ్యగారు అయ్యగారు
ఎద్దుల చేత ఎద్దుల చేత ఎద్దుల చేత పార్వతి శివుడు
కాదు సార్ సార్
అయ్యగారు అయ్యగారు
సీత
అయ్యగారు
బూతులు బూతులు
ఎద్దుల చేత
అయ్యగారు అయ్యగారు
వద్దు మంది
దెంగించుకుంటారండి. మీకురా ఏంది?
మీరు కుక్కలకు పౌలు కుక్క ఉంది కదండి, పౌలు కుక్క బాగా టైట్ ఉంటుంది కదండి.
పౌరు కుక్కని తీసుకొస్తా, అందరినీ తెంగిద్ది.
కాదు అయ్యగారు, మనం తిట్టుకోవద్దు అయ్యగారు. స్నేహ ఇదిగో అయ్యగారు, మనం
అరే మీరు ఒక అమ్మకి అబ్బకు పుట్టి చేస్తాను.
పౌరు కుక్క ఉంది అది.
స్నేహపూర్వకంగా ఆశ్లేష గారు మీరు స్నేహపూర్వకంగా మాట్లాడండి, మనం ఆయన తిట్టొద్దు, ఆయన కూడా మనల్ని
అరే
సరే సార్, సరే సరే సార్.
తిట్టడు. ఇప్పుడు ఆయనే అన్నాడు చర్చిలోకి వెళ్ళే మీ చర్చి వ్యభిచారం అంతా మన చర్చిలు పెట్టుకున్నారు అన్నారు.
మీ ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే చిలకలూరుపేట రావచ్చు.
ఆయన అన్నాడు
అవును,
చిల చిలకలూరుపేట దమ్ముంటే దమ్ముంటే చిలకలూరుపేట రావచ్చు.
వ్యభిచారం అనేసి. ఎందుకు సార్, ఎందుకు
మేరీ ఉంది కదా ఆల్రెడీ.
ఇక్కడ
ఆల్రెడీ మేరీ ఉంది కదా సార్, మేరీని తెస్తాం మేము.
గోపి గారు గోపి గారు గోపి గారు మీరు ఒక నిమిషం గోపి గారు, మీరు అట్లా
పాకిస్తాన్ ఖాళీ అయిపోయింది అందరూ.
చెప్పండి సార్.
మాట్లాడితే పాస్టర్ గారు కోపం వస్తుందండి. మేరీ అనేది కన్య, వర్జిన్, ఎప్పటికైనా కన్య, దాని పూకు ఎప్పుడు టైట్గా ఉంటుంది. ఇంకా మీకు పదహారు ఏళ్ళు ఎందుకండి, నాకు అర్థం కాదు. కోపం రాదా ఆయనకి?
మరి అవునండి, సీత
సార్ సార్ తప్పు అయిపోయింది సార్, అయ్యగారు క్షమించండి, అయ్యగారు క్షమించండి
కోపం వస్తుందా రాదా?
సీత
అంటే నాకు తెలిసి పాస్టర్ గారు
సార్, మేము ఎప్పుడు ఆ మాట అనము. ఇంకా
క్షమించండి అయ్యారు, అయ్యగారు
బాగా
సీత
అయ్యగారు అయ్యగారు
వెళ్ళింటారండి. అశ్లేష గారు, గోపి గారు,
సీత మంచి
క్షమించండి.
పాస్టర్ గారు దీంట్లో బాగా సిద్ధహస్తుడైంటాడండి.
సీత మంచి ఫలాలు గిలాలు తిని నా కాడకు పంపించచ్చు కదా సీతని.
అయ్యగారు సరే ఇంకో చిన్న మాట అండి, మీరు అయ్యగారు హస్తప్రయోగం చేసుకుంటారు ఎప్పుడైనా?
పాస్టర్ అశ్లేష గారు
అయ్యగారు అయ్యగారు మీరు హస్తప్రయోగం చేసుకుంటారు ఎప్పుడు?
సీతనే సీతనే పార్వతిని నా కాడకు పంపించచ్చు కదా,
అయ్యగారు హస్తప్రయోగం చేసుకుంటారు ఎప్పుడైనా మీరు?
నా కాడకు పంపించచ్చు కదా సీతని పార్వతిని నా కాడకు పంపించచ్చు.
సీత ఎవరు అయ్యగారు? మీ అమ్మ మీ అమ్మ ఇప్పుడు మీ అమ్మ వీళ్ళ అమ్మేనండి, వీళ్ళ అమ్మ పేరు సీత,
వాళ్ళెవరు అయ్యారు వాళ్ళెవరు అయ్యారు మీ మీ కూతుర్లా? నీ కూతుర్లా వాళ్ళు? నీ కూతుర్లా?
నీ కూతురు రా, నీ కూతుర్లు నీ
వాళ్ళ కూతురులే అంటారు. అయ్యగారు చెప్పండి అయ్యగారు.
నీ కూతుర్లు అయి ఉంటారు.
పిల్లలు, నీ కూతుర్లు నీ పిల్లలు మీ అమ్మలు,
మాకు ఇంకా అయ్యగారు పెళ్లి కాలేదు అయ్యగారు, అయ్యగారు పెళ్లి కాలేదు అయ్యగారు, మంచి పెటపెటలాడిపోతున్నాం, మంచి ఫిగర్ను చూడండి.
నీకు అబ్బా మీ అమ్మ నుంటే తీసుకురారా.
చూసారా అదే మీ పాస్టర్ యొక్క మాటలు ఇవన్నీ.
అరే ముందెవర్రా మాట్లాడింది? ముందు మాట్లాడింది ఎవర్రా?
సార్ మాది ప్రేమ మతం అండి, మీది మీది మేము క్రైస్తవులం సార్, మేము ప్రేమ మతం.
ఏది మీరు మాట్లాడింది ఏంద్ర ఫస్ట్?
మమ్మల్ని మమ్మల్ని మా శత్రువులు కూడా మేము శత్రువుల కోసం ప్రార్థన చేస్తామండి అయ్యగారు, మేము శత్రువుల కోసం ప్రార్థన చేస్తాం
అదే సరే క్రైస్తవులు అన్నారు కదా, సరే క్రై క్రైస్తవులు అంటే మీరు ఒక అమ్మకి నిజంగా
ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిస్తాం మేము,
అయ్యగారు.
ఒక అమ్మకి అబ్బ ఒక అమ్మకి అబ్బకు పుట్టిన
మీరు ఒక చెంప మమ్మల్ని కొట్టండి,
ఇంకో చెంప చూపిస్తాం మేము.
చిలకలూరుపేట రండి రా.
మేము ఇంకో చెంప చూపిస్తాం. పై వస్త్రం కానీ కింద వస్త్రం కూడా తీసిస్తాం. ఒక కిలోమీటర్ రమ్మనండి, రెండు కిలోమీటర్లు వస్తాం. మాది
పై
ఒక
శాంతి మతం, ప్రేమ మతం.
జుట్టు ఇమ్మంటే ఆకులు కూడా కొరికి ఇచ్చేస్తా నేను. పై జుట్టు ఇమ్మంటే ఆకులు కూడా కొరికిస్తా.
ఒక అమ్మకి అబ్బకు పుడితే చిలకలూరుపేట రండి రా.
ఆకులు తీసిస్తాం. మా గుద్ద దెంగారు అనుకోండి, మడ్డ కూడా చూపిస్తాం దెంగమని చెప్పి. అలాంటి ప్రేమ మతత్వం అండి మాది.
అది
చిలకలూరుపేట రండి రా, ఇవన్నీ కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే
అబ్బా చిలకలూరు పేటగాడ చిలకో నా చిలక,
చిలక.
ఎందుకు చేతగా నా కొడుకు యాడో మారుమూల ప్రాంతాలకు పోయి పాపం వాళ్ళని పాడు చేస్తున్నారు.
మీ అమ్మ చిలకలూరు పేట రమ్మంటున్న పాస్టర్. చర్చిలో ఎంతమంది ఉన్నారా విశ్వాసులు, ఆడ విశ్వాసులు ఎంతమంది ఉన్నారయ్యా పాస్టర్ గారు తమ చర్చిలో?
అరే మీరు ఎంతమంది ఉంటే అంతమంది తీసుకుంటారా?
అరే చెప్పురా, అరే అరే పాస్టర్ గారు చెప్పురా లంజా కొడక.
అయ్యా పాస్టర్ గారు, మంది ప్రేమ మతం అండి, మనం తిట్టకూడదు అయ్య గారు. ఇప్పుడు గో
ముందు
సారీ అయ్య గారు, సారీ అయ్య గారు,
గోపి
తిట్టింది ఎవరురా?
సారీ గారు.
అనే గోపి అనే వ్యక్తి ప్రేమ గోపి అనే వ్యక్తి ప్రేమపూర్వకంగా ఆశ్లేషగా ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాం మనం.
ముందు తిట్టింది ఎవరు?
మీరు ఎందుకు అలా బూతులు
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు
మాట్లాడతారు ఎందుకు అయ్యగారు?
సార్,
ఇప్పుడు మీ ఇప్పుడు మీకు నిజంగా డిబేట్ చేయాలనుకుంటే చిలకలూరుపేట రండి.
మేము అన్యులం అండి, మేము అన్యులం, మేము మేము అన్యులం ఏదైనా మాట్లాడొచ్చు,
మీరు మాట్లాడకూడదు పాస్టర్ గారు.
మీరు మాట్లాడకూడదు.
అవును, ఇవన్నీ ఎందుకు? మీకు దమ్ముంటే
సార్ ఇంకొకటి
పండుకోబెడతావా?
చిలకలూరుపేట రండి, చిలకలూరుపేట రండి రా.
ఆశ్లేష గారు, ఇప్పుడు కనుక మనకు మూడు వచ్చి ఫాస్ట్ గారి పెళ్ళాన్ని రేప్ చేసామనుకోండి, ఏమంటాడు తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీళ్ళు ఆశ్లేష గోపికి తెలియట్లేదు, వీళ్ళ పాపం క్షమించడని వేడుకుంటాడండి. పోలీస్ కేసు కూడా పెట్టడు.
అవును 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 సార్, కరెక్టే.
ఆయన క్షమాగుణం ఉందండి.
అవును,
ఆ యేసయ్య వీళ్ళకి క్షమాగుణం
అవును
వచ్చేటప్పుడు మీ అమ్మల్ని మీ అమ్మల్ని
నేర్పించాడు.
అవును
మీ అక్కల్ని కూడా తీసుకొని రండి వచ్చేటప్పుడు.
అవును సార్, కరెక్టే సార్.
మిమ్మల్ని అక్కడ మాకు వద్దండి అయ్యగారు, మిమ్మల్ని మక్కలు వద్దు, కానీ మీ పెళ్ళం అయితే మంచి టేస్టీగా ఉంటుందని విన్నాం మేము.
మీ అమ్మ మీ అక్కని తీసుకొని రండి రా,
మీ అమ్మ వద్దు అయ్యగారు, మాకు ముసలిది అయిపోయి ఉంటుంది మీ అమ్మ.
నాకు మేరీ కావాలి సార్, నాకు మేరీ కావాలి, నాకు
తీసుకోండి మీ
మేరీ కావాలి.
మేరీ కావాలి సార్,
పార్వతిని మీ మీ సీతని కూడా తీసుకొని రండి రా.
నాకు మేరీ కావాలి సార్.
కాదురా,
పాస్టర్ గారు, పాస్టర్ గారు, నా అంగం బాగా
అరే మీ సీతని మీ పార్వతిని కూడా తీసుకొని
అరే
పెరగాలని ప్రార్థన చేయండి.
రండి రా.
లంజ కాదు అయ్యగా ఆశ్లేష.